కూతురు చనిపోవడం పెద్ద లోటే, దాన్నెవరూ భర్తీ చేయలేరు. నేను లేదు అనడం లేదు, అందుకని ఏడిస్తే సరవుతుందా? సంధ్య కోసమైనా నువ్వు ధైర్యంగా బతకాలి.
నా చెల్లెలు నా దుర్మార్గులు అన్యాయంగా చంపేశారే. వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను. ఎవరో కనిపెట్టి ఎందుకురా ఇలా చేశావు, నీకసలు హృదయమే లేదా అని అడుగుతాను. వాళ్ళని తరిమి తరిమి శిక్ష పడేలా చేస్తాను.
చూడమ్మా సంధ్య, అది తప్పకుండా జరిగేలా చేద్దాం. నువ్వు ఏడవడం ఆపి ధైర్యంగా ఉండు.
హలో, చెప్పు సుసి.
సెల్వం, చూసావా, నేను భయపడినట్టే జరిగింది. ఆ దివ్యని ఎవరో చంపేశారు.
<laughs> నాకే చెప్తున్నావా? అవునవును, నేను విన్నాను సుసి.
నువ్వు కిడ్నాప్ చేసినప్పుడే ఇలా జరగాలా? నువ్వు ఎవరికో ఉచ్చు బిగించాలనుకున్నావు, ఇప్పుడది నీ మెడకి చుట్టుకుంది. నేను కూడా కిడ్నాప్ చేసిందేదో చేశావు, ఆ దివ్యని చంపేయొచ్చు కదా అని నీతో అన్నాను. అందుకే దాన్ని నువ్వు చంపేశావా?
ఏ సుసి, ఏం మాట్లాడుతున్నావు? ఎవరో చంపారు, నేనే చంపానని పోలీసులకి నువ్వే చెప్పేసేలాగున్నావు. సుసి, మనలాంటోళ్లే వాళ్ళ కుటుంబానికి ఇంకో శత్రువు ఉన్నాడు.
నువ్వు ఏమంటున్నావు సెల్వం?
సంధ్యలాగానే వాళ్ళ చెల్లెలికి కూడా పొగరు ఎక్కువంట. కాలేజీలో దాని వెనకాల ఎవరో ఫాలో అయ్యారని ఆడి చంప మీద పలార్మని కొట్టింది. వాడే ఇలా కోపంతో వాడే దీన్ని హత్య చేసి ఉంటాడనుకుంటా.
పోలీస్కి విషయం తెలుసా?
ఏ ఫోన్ చేసి చెప్పమంటావా? సుసి, దివ్య హత్య సంబంధించి మనం ఫోన్లో మాట్లాడడం కూడా అవాయిడ్ చేయాలి. మనం సంధ్యా కుటుంబం మీద పగ తీర్చుకోవాలి. దాని పెళ్లి ఆగిపోవాలి. అదే మన ఆశ. మనం అనుకున్నది నెరవేరిపోయింది, అది మనకి మంచిదే కదా. దాని గురించి ఇక మనం మాట్లాడకూడదు. పెళ్లి జరగాల్సిన ఇంట్లో ఇప్పుడు కర్మ జరుగుతుంది.
దివ్య ఇంట్లో ఇక పెళ్లికి చోటే లేదు. దాని చెల్లెలు చచ్చిపోయిన బాధ నుండి అది బయటపడడానికి ఇంకో సంవత్సరం పైనే అవ్వుద్ది. ఇప్పుడే దానికి వయసైపోయింది. ఇక పైన దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
సెల్వం, నువ్వు కరెక్ట్గానే చెప్తున్నావు. దివ్యని చంపినవాడి కోసం పోలీసులు తీవ్రంగా వెతకడం మొదలు పెడతారు. కిడ్నాప్ చేసినవాడే హత్య చేసుంటాడని వాణ్ణి పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి నీ మనిషిని ఎక్కడికైనా పంపించేయి. వాడు దొరికిపోయాడంటే అంతే, నీ కిడ్నాప్ డ్రామా బట్టబయలవుతుంది. ఆ తర్వాత నీతో పాటు నేను ఇరుక్కుంటాను.
ఓకే, అది నేను చూసుకుంటాను. ఉంటానులే. <laughs> ఎంతో చేశాను, ఇది చేయలేనా? ఇది నాకు అడ్వైస్ చేస్తుంది.
திவ்யா, நான் மாடியில இருக்கேன்.
హే దివ్య,
என்ன ஆசீர்வாதம் பண்ணுக்கா.
మురళి, మురళి,
రవి చూసావరా? అమ్మా దివ్య, అమ్మా దివ్య, తినమ్మా తినమ్మా. ఆ శశిగా నా కూతురికి నేను తినిపించేవాడ్రా. ఇప్పుడు అలా చూసావా?
దివ్య, దానికి అంత వయసు వచ్చినా కూడా అది ఒక చిన్న పిల్లలాగే ఉండేదిరా. నా పిల్లల్ని ప్రేమగా పెంచాను. ఆడపిల్లని ఇంట్లో పెట్టుకుంటే భారం అని చెప్తారు. ఇంతవరకు నేను ఎప్పుడు అలాగా అనుకున్నదే లేదురా. కానీ నాకు ఇప్పుడేరా భారంగా ఉంది, తట్టుకోలేని భారంగా ఉందిరా. నా దివ్య లేదురా, నా దివ్య లేదు.
వద్దు మురళి, బాధపడకు, మనసు నిబ్బరం చేసుకో. నీకు తెలియంది కూడా ఏమీ కాదు. అయిన వాళ్ళు దూరమై ఆక్రోశించినా మళ్ళీ వారు తిరిగొస్తారా? మనిషి మేలుకో, చింతించకో. మనము అదే విధంగానే తప్పకుండా ఒకరోజు అక్కడికి వెళ్ళడం తథ్యం. ఇది సత్యం. అలాగని తత్వజ్ఞానం బోధిస్తుంది కదా మురళి.
రవి, నువ్వు చెప్పేదంతా నిజమేరా. పోయిన నా కూతురు తెలిసి ఏడవకుండా ఎలా ఉంటానురా?
అందుకే మీరిద్దరూ ఏడ్చి ఏడ్చి మీ గొంతులు తడారిపోయాయి. అయినా ఎందుకు ఏడుస్తున్నారో అంటున్నాను. ఏడవడం ఆపి తర్వాత ఏం చేయాలో ఆలోచించు. నీ కూతుర్ని చంపేంతగా ఒకడు పగ పెంచుకొని చంపాడంటే వాడికి నీ కుటుంబం మీద ఎంత పగ ఉండి ఉండాలి. ఆ శత్రువు ఎవరన్నది ఆలోచించుకో. కుదిరితే అతన్ని కనిపెట్టు. అది వదిలేసి ఇలా అనవసరంగా ఏడవద్దు. కంప్లైంట్ ఇచ్చేశాము, పోలీసులు చూసుకుంటారని వదలద్దు. మనం కూడా అతను ఎవరన్నది కనిపెట్టాలి మురళి. ఎందుకైనా అరుణ్ణి నేను ఫాలో చేసి విచారిస్తాను. నాకు తెలిసి ఇంకెవరూ నీకు శత్రువులా అనిపించలేదు. దుఃఖంలో కూరుకుపోయిన వాళ్లకు ధైర్యం చెప్పడమే మంచి పని. మనం కూడా వాళ్లతో కలిసి బాధపడకూడదు మురళి. నీ కూతురు సంధ్య దివ్య ఫోటో ముందు కూర్చొని చెల్లి చెల్లి అని ఏడుస్తూనే ఉంది. చూడలేకపోతున్నాను. చాలా జాలేస్తుంది మురళి. పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చే శక్తి ఈ భూమి మీద ఎవరికీ లేదు కదా మురళి. నువ్వేలా అయిపోయావంటే ఏం జరుగుతుందో చెప్పు. సంధ్య మొత్తం కుంగిపోతుంది మురళి. రా, కిందికి వెళ్ళి సంధ్యకు ధైర్యం చెప్పి తనకు ముద్ద తినిపించు. పద. రా మురళి, రా.
దూరం కోసం పాకులాడు నేను, ఆ ఉచ్చులోన ఇరుక్కున్న చేప, తుల్లి తుల్లి ఎగిరిపడ్డ ఈ మనిషి, తుల్లి తుల్లి ఎగిరిపడ్డ ఈ మనిషి, అనుకోకుండా ఇరుక్కునే చూడు ఈ మనిషి. అన్నా చెప్పండన్నా.
నేను చెప్పినట్టుగా వేరే ఊర్లోనే కదా ఉన్నావు.
అవునన్నా, చిదంబరం పక్కన ఒక చిన్న గ్రామంలో మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాన్నా.
దివ్యాని చంపింది ఇక్కడ పెద్ద భూకంపంలా తయారైంది. పోలీసులకి దొరకకుండా నువ్వు అక్కడే ఉండు, ఇక్కడికి రానేకూడదు.
సరేనా. ఒక్క చెంపదెబ్బ కొట్టినందుకే వాళ్ళ చెల్లి దివ్యాని చంపేశావు కదన్నా. ఊరికే బెదిరించి వదిలేయచ్చు కదన్నా.
రేయ్, ఏంట్రా చచ్చిందాని మీద సానుభూతా?
అయ్యయ్యో, అందుకనడం లేదన్నా.
ఏయ్, శత్రువు గోతులో పడితే చెయ్యిచ్చి సాయం చేస్తున్నట్టు చెయ్యిచ్చి మళ్ళీ గోతులోనే తోసి మూసేయాలి. ఇదే నా పాలసీ. దివ్యాకి ఒక శత్రువు కాలేజీలో ఒకడున్నాడని తెలుసుకొనే వెంటనే ఇటువంటి ప్లాన్ వేశాను. దివ్యాని లేపేశాం కదా. సుసి ఇంతకు ముందులాగా లేదురా, భయపడ్డం ప్రారంభించింది. అందువల్లే దానికి ఈ హత్య ప్లాన్ని చెప్పకూడదని నిర్ణయించుకొని దివ్యాని చంపేశాం.
అన్నా, మీరు చాలా ప్రమాదకరమైన వ్యక్తి అన్నా.
ఏయ్, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలరా. వాడే మనిషి. నా మీద అసలు డౌటే రాకుండా ప్లానేశాను చూసావా? నన్ను కొట్టింది, నేనేం చేశాను? నన్ను పోలీసుల దగ్గర నిలబెట్టింది. అక్కడ ఇంకొకరిని నేను నిలబెడతా. నువ్వు నేను చెప్పేంత వరకు మీ చిన్నాన్న ఇంట్లోనే ఉండు. డబ్బు కావాలంటే నన్నడుగు, నేను అకౌంట్లో వేస్తాను.
సరేనా. కళ్ళు కళ్ళు కలిసనే ప్రేమ ఎంత మధురమే, పిల్ల నిన్ను చూడగా మదిలో ప్రేమ పొంగెనే. లా.
ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ పోలీసులు మనల్ని కనిపెట్టి వచ్చేస్తే ఈణ్ణి ఇరికించేద్దాం, <laughs> మనం తప్పించుకుందాం. <laughs>
అరుణ్, రే ఏమిట్రా ఇది? ఆ సంధ్య చెల్లెలు దివ్యని ఎవరో చంపేశారట.
అవునమ్మా, తెలుసు.
అదేంట్రా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా నీకు ఫోన్ చేసి చెప్పారా?
లేదు, పోలీసులు నన్ను పిలిచి ఎంక్వైరీ చేశారు.
రే ఏమంటున్నావురా? నాకేం అర్థం కాలేదు.
అమ్మా, తన చెల్లెల్ని నేనే హత్య చేసుంటానని వాళ్ళ నాన్నకి సందేహం వచ్చింది. నా మీదే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు.
రే ఏంట్రా ఇది? అతను నీ మీదెందుకురా కంప్లైంట్ ఇవ్వాలి?
అదేనమ్మా, ఆ రోజు గుళ్ళో ఆయన కొడ్డానికి చెయ్యెత్తాను కదా,
అవును.
అందువల్ల నా మీద చాలా కోపం వచ్చి ఆయన కూతురు దివ్యని నేనే హత్య చేశానని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడమ్మా.
రే అరుణ్, నీకు సహనం ఎక్కువ, కానీ కోపం ఎక్కువైతే నువ్వు ఏం చేస్తావో నీకే తెలీదు.
ఏంటమ్మా ఇప్పుడు ఏమంటావమ్మా?
లేదురా, నిజంగానే సంధ్య మీద వాళ్ళ నాన్నగారి మీద ఉన్న కోపంతో దివ్యని నువ్వేవైనా చంపేశావా?
అమ్మా అమ్మా అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావమ్మా?
అది కాదురా.
ఎవరైనా అక్కర్లేదనుకుంటే వాళ్ళని ఆ క్షణమే మర్చిపోతానే తప్ప వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకునేంత చెడ్డవాణ్ణేమీ కాదమ్మా నేను. ఏంటమ్మా నువ్వు? నీ కొడుకు ఎలాంటి వాడో నీకు కూడా తెలియదమ్మా?
రే అరుణ్, నన్ను క్షమించురా. నా ఉద్దేశం అది కాదురా. కోపం వచ్చిందంటే ఎవరైనా సరే ఆలోచించకుండా కంగారులో ఏం చేస్తున్నారో తెలియకుండా హత్య కూడా సర్వసాధారణంగా చేస్తున్నారా. అందుకనే నిన్ను అలా అడిగాను, కానీ నీ గురించి నాకు తెలీదారా?
అమ్మా, తన గురించి తెలిసినప్పుడే నేను తనని వదిలేశాను. నేను అవన్నీ ఎప్పుడో మర్చిపోయానమ్మా.
నువ్వు మర్చిపోయావురా, కానీ ఆ సంధ్య వాళ్ళ నాన్న నీ మీద ఇంకా కోపంగానేగా ఉన్నాడు. తన కూతుర్ని అరుణే చంపాడని కంప్లైంట్ చేసినవాడు నిన్ను మనుషుల్ని పెట్టి చంపించడానికి కూడా వెనకాడ్డు, అవునా?
అమ్మా, నువ్విప్పుడు ఏం మాట్లాడుతున్నావమ్మా? తన కూతురు చనిపోయిందని అసలే ఆయన చాలా కృంగిపోయి ఉన్నాడమ్మా. అలాంటాయన నన్ను హత్య చేయిస్తాడంటావా?
రే నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండరా, నీకేమైనా జరిగితే నేనది తట్టుకోలేనురా.
అమ్మా, నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు తెలుసా? కాబట్టి నువ్వేం దిగులు పడకు.
అది కాదురా,
వస్తాను వస్తాను వస్తాను.
ఎలాగైనా వీడిని ఇరికించాలని చూస్తుంటే వీడు తెలివిగా మాట్లాడుతున్నాడు.
సంధ్య, సంధ్య,
వస్తున్నాను అంకుల్.
ఏమైందమ్మా? తొందరగా రమ్మని ఫోన్ చేశావు?
అంకుల్, అరుణ్ సార్ ఇంటి దాకా వెళ్ళొద్దామా?